తీసుకుంది.
డిఈ గారు మా
డిఈ గారు అంటే
అమలాపురం నియోజకవర్గంలోని AllavaramMandal బోడసకుర్రు గ్రామంలో నవంబర్ పన్నెండు జరిగిన సొసైటీ బోట్స్మ్యాన్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో పూర్తయ్యాయి. ఉదయం నుంచి మూడు గంటల వరకు ఓటింగ్ జరగగా నాలుగు గంటల నుండి కౌంటింగ్ ప్రారంభమైంది. గెలుపొందిన అభ్యర్థులకు ఉదయం తొమ్మిది మంది డైరెక్టర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రెసిడెంట్, సెక్రటరీల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఎన్నికల అధికారులు ప్రసాద పర్యవేక్షణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఘర్షణలు జరగకుండా ఎన్నికలు పూర్తయ్యాయి. సిఐ ప్రశాంత్ కుమార్, ఎస్ఐ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. చింతా శ్రీను మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించిన ఈ సొసైటీలో ఇప్పటి వరకు ఎక్కడా ఎన్నికలు జరగకపోగా బొడసకుర్రులో కొన్ని మనస్పర్ధల కారణంగా ఈసారి ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చిందన్నారు.
ప్రెసిడెంట్, సెక్రటరీ ఎన్నుకోవడం జరిగింది. దానికి సంబంధించి తొమ్మిది మంది కలిసి కొప్పర దుర్గారావుని ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. అలాగే వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి కోలాధర్మ నన్ను ఎన్నుకున్నారు. అలాగే సెక్రటరీకి సంబంధించి ధర్మాడి నాగరాజ్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. అలాగే మా తొమ్మిది మందిని నెగ్గించిన గ్రామ ప్రజలందరికీ కూడా.
సెక్రటరీగా ధర్మాన నాగరాజు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామస్తులందరూ మంచి హృదయంతో మంచి వాళ్ళకి పెట్టుకుని సొసైటీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అందరూ కూడా అందరూ వన్ సైడ్గా వేసి తొమ్మిదిగురు బాడీని ముందుగా ఎవరినైతే అనుకున్నా అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు సో సంఘంలో ఉన్న సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్ జరగలేదు, ఫస్ట్ టైం మా సంఘానికి జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన బాడీ మంచి డెవలప్మెంట్ చేస్తూ సంఘానికి మంచి ఆదాయాలు.